మా రాకుల ఇళ్ళ నా పేరు మార్చిపోతున్నది.
ఓకే. అవుతాను.
ఓ బిడ్డలారా,
ఫేస్ నీట్గా వస్తలేదు, ఫేస్ నీట్గా వస్తలేదు.
రాయన్న రామన్న, ఓ నీళ్ళు మేఘమ్మా, మీరే చెప్పమ్మా,
పైకి లేకుండా
మా తండ్రి రామన్న జాడా చెప్పమ్మా.
కనబడతలేదు కదా, క్లియర్గా కనబడతలేదు కదా.
నీవే చెప్పమ్మా మా తండ్రి రామన్నా జాడ చెప్పమ్మా
ఓ నీళ్ళు మేఘమ్మా, మీరే చెప్పమ్మా,
చెప్పమ్మా.
నా బిడ్డ స్వరూప నేను పోతనున్నా, చిన్న బిడ్డ రేణుక నా తొవ్వ చూడవోకు.
ఇప్పుడు ఓకేనా?
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా మా తండ్రి రామయ్యా జాడ చెప్పమ్మా.
గలగల వారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా, గలగల వారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా, మా తండ్రి రామన్నా జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా మా తండ్రి రామన్నా జాడ చెప్పమ్మా.
బగ బగ మండే ఓకి దేవుడా నీవే చెప్పయ్యా, బగ బగ మండే ఓకి దేవుడా నీవే చెప్పయ్యా, మా తండ్రి రామన్నా జాడా చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా మా తండ్రి రామయ్యా జాడ చెప్పమ్మా.
ఓకేనా?
సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా,
ఇప్పుడు మంచిగా ఇక
సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా తండ్రి రామన్నా జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా మా తండ్రి రామయ్యా జాడ చెప్పమ్మా.
నా భార్య లచ్చవో నేను పోతున్నా, నీ భర్త లేడు అని నా తొవ్వ చూడబోకే.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా మా తండ్రి రామయ్యా జాడ చెప్పమ్మా.
ఒక వైరు దీన్ని కట్టినది.
అల్లల్ల నేరల్లు వల్ల నేరల్లు వల్లల్లా నేరల్లు
అల్లల్ల నేరల్లు వల్ల నేరల్లు వాళ్ళ నేరల్లు
ఏడంటే మీ తండ్రి తండ్రి రామన్న అల్లల్లా నేరల్లు.
అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు అల్లల్ల నేరల్లు
శివ శివ అన్నాడు శివలోకమెల్లే అల్లల్లానే రల్లు.
అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు అల్లల్ల నేరల్లు
హర హర అన్నాడు లోకమెల్లే మీ తండ్రి రామన్న.
అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు అల్లల్ల నేరల్లు
అవదోక పట్టిండు అలోకమెల్లే అల్లల్లానే రల్లు.
అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు అల్లల్ల నేరల్లు.
ఆత్మగల్ల కన్న తండ్రి రామన్న గారి పేరు మీద మరి బిడ్డలు మరి అల్లుళ్ళు వీళ్ళందరూ ఏకాస్తులాయి మా తండ్రి రామన్న లేడాని కన్న తండ్రి రామన్న గారి పేరు మీద రామనామ స్మరణ జరుపుతున్నారు.
ఆ ఆ ఆ ఆ
వీళ్ళందరికీ ముట్టింది ముత్యం కావాలి, మరి పట్టింది పౌడము కావాలి, మట్టి ముడితే బంగారము కావాలి, తొవ్వల మల్లన్న తోడై ఉండాలి, దానిల మల్లయ్య దాపై ఉండాలి.
ఆ ఆ
ఆత్మగల్ల కన్న తండ్రి రామన్న గారి జీవి ఆ శ్రీమన్నారాయణ ప్రాణాల కాడ మరి అమర జ్యోత వెలగాలరో నా కన్న కొడక. మరి కథ అదేనా? బల్లాన మాట అదే కదా,
బల్లాని మహారాజు, బల్లాని మహారాజు, బల్లాని మహారాజు.
అదే
శివజ్యోతి చెప్పురు, శివజ్యోతి.
ఏ జ్యోతి?
శివజ్యోతి
శివజ్యోతి అని ఇంటోళ్ళు అయితే బల్లాని రాజు చెప్పమంటారు.
అవి కూడా మంచిదే చెప్పు.
మరి బల్లాన మహారాజు ఒగ్గు కథ, బల్లాన మహారాజు ఒగ్గు కథ. అయ్యో రామ రామనే రామ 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 రామనే రామ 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 రాజులమ్మ రాడావే రామ రామ రాజులమ్మనే రాడావే రామ రామ ఎండి కొండరా పౌడి కొండ రామ రామ ఏలవాడు రా శంకరుడు రామ రామ ఏలవాడు రా శంకరుడు రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మణ నాయకుడు నీలకంఠుడు గౌరీ నీలకంఠుడు నిత్యానందుడే. ఏ తండ్రి వాడు రా శంకరుడు రామ రామ శంకరుడి రా భార్య రామో రామ. అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ. అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ.
అమ్మవారు పర్వతకిలాండ కోటి పురమున నాకు పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి భవనాంబ శాంభవి. అయ్యా శక్తి అమ్మవారు రామ రామ, అమ్మవారు పార్వతి రామ రామ, అయ్యో అమ్మోరు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీ పరమేశుడిని పెళ్ళాడి పంచమిగులల్ల ఎప్పుడు ఉన్నారో పార్వతీ పరమేశుడు భక్తులు భూలోక నరములో దాత లేడు, పార్వతంత మాత లేదు. సురా 30 కోట్ల మునులు నాయన 70 కోట్ల దేవతలు వంగలింగాలు ఆచారమంతులు దేవగణాదులయ్యా. పార్వతీ పరమేశ్వరుని భక్తులు భూలోక నరము లోపల చల ఇక్కడికి రో దగ్గరాటో రామ, ఇక్కడికి రా దగ్గరాటో రామ, ఇక్కడికి దగ్గరన్నా భూలోక నగరంలోన మూలగొట్టు రాజ్యం ఉన్నది, గొప్ప దేశం ఉన్నది. బారాపన్నండి అవడ నేపాల పట్టణం వేలే రాజులెవ్వరున్నారయ్యో, దొరలెవ్వరున్నారయ్యా. తండ్రి వాడు రాజులో నేపాల మహారాజు అతనొక్క భార్య ఉన్నది, ఆడపిల్ల సుందరదేవి. వాళ్ళు కన్న కొడుకున్నాడా బాలుడు బల్లానిరా, బల్లాని మహారాజు అతనొక్క భార్య ఉన్నది, ఆడపిల్ల భాగ్యవతి. ఎక్కుతున్న ఎంటి వేడ, దిశల బంగారి వేడ, దుద వేడ, తాచి వేడ, లాలి మేడ, లక్క మేడ, బతుకు బంగారము బాగుగానే ఉన్నది, బతుకు బంగారము బాగుగానే ఉన్నది. రాజ్యం పెద్ద పెద్దది ఉన్నది. నాయన భూలోక నగరంలో కూడా నేపాల పట్టణం ఏలేటి వాడు నేపాల మహారాజు. నేపాల మహారాజు భార్య కన్న తల్లి సుందరిదేవి. వాళ్ళ గర్భధార లేక లేక నాయన పిల్లగాడు బాలుడు బల్లాన మహారాజు. బల్లాన మహారాజు భార్య కన్న తల్లి భాగ్యవతి. వాళ్ళ కరువయ్యా రాజ్యాలు 70 దేశాలు కాస్త కన్నాలు దిలిదాక భూములయ్యా. పెద్ద గుట్టల్ల పేరాగల మందలు, చిన్న గుట్టల్ల చిన్నాగల మందలు. లక్ష్యం పెద్ద అది పెద్దలు ఉన్నది, రాజ్యం పెద్ద అది పెద్దలు ఉన్నది.
భూలోక నగరంలో పడ నేపాల పట్టణం ఏలేటి వాడు నేపాల మహారాజు. నా రారాజు భార్య అయ్యో మరి కన్న తల్లి సుందరి నా కన్న కొడక నడువుల్లే కచ్చిరి కాడ నేపాల మహారాజు రాజముగా పాడుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. అతని సంగతి అట్లా ఉండంగా కన్న తల్లి సుందరదేవి వాళ్ళ గర్భస్థాన లేక లేక నా ఇన్న ఒకడే కొడుకు పిల్లగాడు బాలుడు బల్లాన మహారాజు. బల్లాన మహారాజు భార్య కన్న తల్లి భాగ్యవతి. ఒంటి స్తంభం మేడ మీద చిలుక గోరెంకలోనే భార్య భర్తలు ఆటలాడుతున్నారు, పాటలు పాడుతున్నారు. మరి వాళ్ళ సంగతి అట్లా ఉండంగా నడుములే కచ్చిరి కాడ రాజముగా పాడుతున్నాడు, దేశాన్ని ఏలుతున్నాడు. రాజముగా పాడుతుంటే నేలకు నాయన 3 వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. అందుకే రాజ్యానికి రాజు మంచోడు ఉండే అంటే ప్రజల కన్నా కదులు ఉండాలంటారా నా కన్న కొడక. మరి అతని సంగతి అట్లా ఉండంగా అమలాల అక్కలాల పెద్దల కచ్చింది పెత్తు రమాసనయ్యా. వాళ్ళకచ్చింది బ్రతుకమ్మ పండుగ రోజు. ఆ కన్న తల్లి అడవిలో మనకున్నది నా గర్భస్థాన లేక లేక నా ఇన్నొకడే కొడుకున్నలే గాని నా కొడుకు తోడే బిడ్డ లేదా అని కన్న తల్లి సుందరదేవి. అందుకే అంటారవరాల అక్కలాల ఒక కొడుకు కొడుకు కాదమ్మా, ఒక్క రూపాయి ముల్లె కాదు, ఒకెద్దు వ్యవసాయం కాదంటారు, చెట్టు నీడ కాదు, ఉంచుకున్నోడు మొగడే కాదా అని కన్న తల్లి సుందరదేవి. నా గర్భసాన ఒక కొడుకు ఉన్నాడు కాని నా కొడుకు తోడ బిడ్డ లేదమ్మా. అందుకే అంటారవరాల అక్కలాల కోటి వరాలు పోసిన గాని కోడల్ని బిడ్డ కాదంటారమ్మా. మరి లక్ష వరాలు పోసిన గాని అల్లునోడు కొడుకు కాదాని కన్న తల్లి సుందరదేవి. తల్లి ముచ్చాల బరడ కొంగు ఓ దేవుడా,
ముత్యాల భరణకమ్ము ఓ దేవుడా,
అయ్యా ముచ్చాల బరడ కొంగు ఓ దేవుడా,
అయ్యో ముత్యాల భరణకమ్ము ఓ దేవుడా,
అయ్యో ముఖమంది పెట్టినది కావాలా,
అయ్యో భగవంతు పెట్టినాది కాబారా,
అయ్యో ముఖమంది పెట్టినది కావాలా,
అయ్యో భగవంతు పెట్టినాది కాబారా,
అయ్యో ధరణి మీద ఒరిగినది ఓ దేవుడా.
అయ్యో ధరణి ఓ దేవుడా, నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నువ్వు నడువుల కత్తిరి మీద
అయ్యో నడువుల కచేరి మీద ఓ నాదా,
నువ్వు రంది లేక రాజ్యము లేవోనా,
నువ్వు రంది లేక రాజమూలే ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవానే ఓనా,
నువ్వు రాజమేలుతున్నవానే ఓ నాదా,
నువ్వు దేశమేలుతున్నవానే ఓనా,
నువ్వు దేశమేలుతున్నవానే ఓ నాదా,
నా పాపకారి కడుపులో నా ఓనా,
నా పాపగారి కడుపులో నా ఓ నాదా,
నా పాపకారి కడుపులో నా ఓనా,
నా పాపగారి కడుపులో నా ఓ నాదా,
నా ఒక్కగాను ఒక్క కొడుకే ఓనా,
నా ఒక్కగా ఒక్క కొడుకే ఓ నాదా,
అయ్యో మన కొడుకు తోడరారా ఓనా,
అయ్యో మన కొడుకు తోడరాదా ఓ నాదా,
ఒక ఆడిపిల్ల లేకపాయే ఓనా,
ఒక అడవిలా లేకపాయే ఓ నాదా,
నా ఆడిపిల్ల లేని ఇల్లే ఓనా,
అయ్యో అడవిలా లేని ఇల్లే ఓ నాదా,
నా అమావాస చీకటయ్యా ఓనా,
నా అమ్మవారు ఇక్కడయ్యా ఓ నాదా,
నా అమావాస చీకటయ్యా ఓనా,
అయ్యో అమ్మవారు ఇక్కడయ్యా ఓ నాదా,
నా కూనాడి లేని ఇల్లే ఓనా,
నా కూడాలి లేని ఇల్లే ఓ నాదా,
నా కూర్చున్న దోషమయ్యా ఓనా.
అయ్యో కూర్చున్న దోషమయ్యా ఓ నాదా,
అయ్యా కాకన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజు,
కాకన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
అయ్యా కాకన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
కాకన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
అయ్యో గోడు గోడుకున్న వాళ్ళ ఓ ఎవరాలో నా ఎవరాలా,
గోడు గోడుకుల బాల యవనాలా నా యవనాలా,
నా తల్లి వరనే అయ్యో రామ రాఘవరాజా,
నా తల్లి ఓరనే అయ్యో రామ రాఘవరాజా,
నా ఎడమ కంటి శోకమే ఓ ఎవరాలో నా ఎవరాలా,
ఎడమ కంటి శోకమే ఓ యవనాలా నా యవనాలా.
కన్న తల్లి సుందరదేవి నా గర్భసారి ఒక కొడుకున్నాడు, నా కొడుకు తోడ బిడ్డ లేకపాయనవ్వా. తర్రైనా బుర్రైనా తన సేను వండాలి, ఎడ్డైనా గుడ్డైనా తన కడుపు వండాలంటారా అని కన్న తల్లి ఆడవిల్ల సుందరదేవి. కన్న తల్లి నాయన పాడుబడ్డ గుళ్ళల్లా కన్న తల్లి సుందరదేవి. ఓ తండ్రి లే, ఓ తండ్రి లోకాల శంకర ఎక్కడున్నావు నాయన్నా? శ్రీకామ నీతారా కారుణ్ణు దారార వంకుర సంసార నిర్వాప ఏపాప కలవాప సేవించు మావించు దండము లేదము విచారము లేక నీ పేరు చెప్పంగా నీ వెళ్ళ నా మనసు పొంగు పురలించే ఓ దేవ సంగమయ్యా. ఓ తల్లి పార్వతమ్మ నువ్వెక్కడున్నవే? ఓ తల్లి పార్వతమ్మ అమ్మవారివే, భవానివే, భక్త చింతామణివే, భ్రమరాంబవే, శాంభవే, 26 ఏతల రమాతవే, 37 ఏతల మూలశక్తివి, 56 చేతల ఆదిమాత ఓ తల్లి పార్వతమ్మ. మీరెవరన్నా ఒక్కలచ్చి నా గర్భసాన నా కొడుకు తోడ బిడ్డ బలము అట్టు అని పాడుబడ్డ గుళ్ళల్లా కన్న తల్లి పూజ కడుతున్నది ఓ తల్లులారా. ఆనాటి కాలంలో పడ లోకాల శంకరుడు కళ్ళతో చూసిండు. ఓ బిడ్డ నువ్వు బాధపడవోకు బిడ్డ, నీ గర్భసాన నీకు అందమైన ఒక బిడ్డ ఫలం ఒడి కడతనా అని, నీ గర్భసాన బిడ్డ పుట్టినాక నా బిడ్డ నీకు సీతమ్మ కష్టాలు శ్రీదేవి బాధలే నా బిడ్డ, లేని బాధల లోకాల సంగమయ్యా. తిరిగడి ఆవాడు బట్టి ఒరడు వంటారు బట్టి ఆ కన్న తల్లి గర్భసాన అందమైన బిడ్డ బలమోడి కట్టిండే ఓ తల్లులారా. ఆ కన్న తల్లి గర్భసాన అందమైన బిడ్డ బలమోడి కట్టంగానే కన్న తల్లికి నాయన ఒకటేసి గడియల్ల ఒకరిల్లు గనమాయే, రెండేసి గడియల్ల రేగొల్లు ఊరిని, మూడేసి గడియల్ల ముద్దాయ పిండము, నాలుగేసి గడియల్ల నవసంతులు వాసినయి, ఐదేసి గడియల్ల అవసరం పోసినయి. కన్న తల్లి గర్భసాన 9 గడియల్ల కన్న తల్లి గర్భసాన అందమైన బిడ్డ పుట్టింది ఓ తల్లులారా. అందమైన బిడ్డ పుట్టంగానే ఏడుగురు దాసొల్లు కళ్ళతో చూసిండ్రు. రావే నా బిడ్డ, నీ పాంచన బిడ్డ, నువ్వు ఎంత ముద్దు ఉన్నావు నా బిడ్డ, నా బిడ్డ ఎంతలా ఉన్నావా అని ఏడుగురు దాసొల్లు అందమైన నాయన బిడ్డను ఎత్తుకున్నారు. మరి జాలారి బండల్లా తడబెడి తడబెడి స్థానాలు వస్తున్నాని ఆ బిడ్డను ఎత్తుకొని జాలారి బండల్లా తడిబెడి తడిబెడి స్థానాలు పోసి కన్న తల్లికి స్థానం ఉయ్యంగానే 3 గడియలు ముచ్చని ఎండింది. ఆ కన్న తల్లి గర్భసాన అందమైన బిడ్డ పుట్టింది అని కన్న తల్లి చేతిలో పడ ఆ కన్న బిడ్డను తీసి కన్న తల్లి చేతులు పెట్టిండ్రే ఏడుగురు దాసలు. కన్న తల్లి చేతులు పెట్టంగానే కన్న తల్లి ఆయుల్ల సుందరదేవి, రావే నా బిడ్డ, నీ పంచని బిడ్డ ఎంత ముద్దుకున్నవా అని ఎంచంగా పెంచంగా కన్న బిడ్డ 21 దినము దగ్గరికి వచ్చింది ఓ తల్లులారా.
ఆనాటి కాలం లోపల 21 దినం రోజు నా దయ వల్ల మన బిడ్డ పేర్లు పెట్టి వాని కన్న తల్లి ఎప్పుడు చెప్పంగానే ఏడుగురు నాయన బ్రాహ్మణులు వచ్చిన బ్రాహ్మణుల చేతులు పెట్టంగానే వచ్చిన బ్రాహ్మణులు పంచంగాల కట్ట చేత బట్టి చూసినట్టు ఉన్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టు ఉన్నది చంద్రబలం ఉన్నది. ఏకచక్ర మాభోగి దో చక్ర పండితనయ్యా, మూడు చక్రాల ఒక చెంచారి, నాలుగు చక్రాల పండితనయ్యా, పాంచక్రే పరవ పండితనయ్యా. అన్ని విద్యలు ఆడితేరు ఉన్నది కాబట్టి కన్న బిడ్డ పేరు ఈమె పేరు పెడతానని కన్న బిడ్డ పేరు ఇంద్రవతని పేరు పెట్టిందే ఓ తల్లులారా. ఇంద్రవతను ఎప్పుడు పేరు పెట్టిండ్రో వెనకటి కాలంలో కూడా కొడుకులు బిడ్డలు ఉంటే అంటే బంగారం అసుంటి పేరు పెట్టటోళ్ళు. వెనకటి కాలంలో కూడా కొడుకులు పుట్టే అంటే దేవుళ్ళ కలిసే పేర్లు పెట్టటోళ్ళు. నా కొడక రాజన్న అంటే మరి ఎమలవాడ కాడ రాజన్న విసినట్టు, నా కొడక కుమరన్న అంటే కూరెల్లి కాడ కూరెల్లి దేవుని విరిసినట్టు, నా కొడక మల్లన్న అంటే ఓదెల మల్లని విరిసినట్టు, నా కొడక పోషన్న, నా కొడక ఎల్లన్న, నా కొడక సమ్మన్న, నా కొడక అంజన్న అని వెనకటి కాలంలో ఒకటి బంగారం అసుంటి పేరు పెట్టడోళ్ళు. నా ఈనాటి కాలంలో ఒకటి కొడుకో ఈ కాలపల్లి ఎట్లా పేరు పెడతారు? ఏమిరానా బన్నీ,
ఏమిరా సన్నీ,
ఏమిరానా కన్నీ,
ఏమిరా మున్ని,
ఏమిరానా మిట్టు,
ఏమిరా నా బిట్టు,
ఏమిరానా నట్టు,
ఏమిరా నా బోలోటు,
ఏమిరానా రివిటు,
ఏమిరా నా వాచరు, ఏమిరా నా కడ్డనా.
ఏమిరానా గిడ్డన్న, ఏమిరానా లడ్డన్న అని పేరు పెడతారు.
ఆ
నట్ల పేరు బిట్ల పేరు పెడతారు.
ఆ
మరి నడవంతరమన్న మొక్కల్ల చిన్నన్నారు.
ఆ
వచ్చిన బ్రాహ్మణులకు ఆవుదానం గోదానం మణిపంచిన దానాలు ఇయ్యంగానే వచ్చిన బ్రాహ్మణులు ఇప్పలపురి పట్టణం వెళ్ళిపోయారు.
ఆ
నడువుల్లే కచ్చిన కాడ రాజ్యాలు రాజు నేపాల మహారాజు బారేసేది 5 బుక్కలు అన్నం తిండు కచ్చిరి కాడికి వెళ్ళిపోయి రాజ్యం ఏలుతున్నాడు, దేశాన్ని ఏలుతున్నాడు.
ఆ కన్న తల్లి అడవిల్ల సుందరదేవి రావే నా బిడ్డ నాని. ఆనాటి కాలంలో పడిన నాయన కన్న కొడుకు ఆ రోజు రావే నా బిడ్డ నాని బంగారు తొట్టెల్లా ఆ రోజు నాయన అడవిలను మండబెట్టి ఆ కన్న తల్లి జోగాలు వాడుకుంటే నాని రావే నా బిడ్డ, ఓ బిడ్డ నువ్వు ఎంత ముద్దు ఉన్నవే, నా బిడ్డ ఎంత నాయనున్నవే అని ఆనాటి కాలం బిడ్డనెత్తుకొని.